నంద్యాల జిల్లా మహానంది ఆలయ పరిసరాల్లో చిరుత పులి భయపెడుతోంది. ఆలయ సమీపంలోని గోశాల వద్ద చిరుత సంచరిస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. 20 రోజులుగా మహానంది ఆలయ పరిసరాల్లో చిరుత సంచరిస్తున్నట్టుగా తెలుస్తోంది. చిరుత సంచారంతో భక్తులు, స్థానికులు, ఆలయ సిబ్బంది భయాందోళనకు గురవుతున్నారు. భక్తులు అలర్ట్గా ఉండాలని ఆలయ అధికారులు సూచిస్తున్నారు. మహానంది ఆలయ సమీపంలో చిరుత సంచారంపై కర్నూలు జిల్లా కలెక్టర్ రాజకుమారి స్పందించారు. ప్రజలు అటవీ ప్రాంతంలోకి వెళ్లరాదని విజ్ఞప్తి చేశారు. నిన్న ఓ యువకుడిపై చిరుత దాడి చేసిందని వార్తలొచ్చాయని, అయితే నిర్ధారణ కోసం విచారణ జరుపుతున్నామని కలెక్టర్ అన్నారు. ప్రజలని అలర్ట్ చేయడానికి 4 శాఖలతో కలిపి సమన్వయ కమిటీ ఏర్పాటు చేశామని కలెక్టర్ రాజకుమారి తెలిపారు.
దయచేసి ఎవరు కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళొద్దు. ఓపెన్ డెఫికేషన్ అని, లేదు అంటే బ్యాంబో కటింగ్ అని ప్రజలందరూ కూడా వెళ్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఆ ప్రాంతంలో చిరుతపులి సంచరించడం మనం కొన్ని సీసీ కెమెరాలో ఆ దృశ్యాలను చూసాము. నిన్న కూడా ఒక ఘటన జరిగింది. అది ఇంకా ఫారెస్ట్ అధికారులు నిర్ధారణ చేయలేదు, అది చిరుత లేదంటే వేరే ఏమైనా జంతువు అతనిపై దాడి చేసిందా అన్నది. అందుకని ఇప్పుడు రెవెన్యూ, అలాగే పంచాయత్, ఎండోమెంట్స్, ఫారెస్ట్ ఈ 4 డిపార్ట్మెంట్స్తో ఒక కోఆర్డినేషన్ కమిటీ వేయడం జరిగింది. ఇందులో విలేజ్ ఎల్డర్స్ని కూడా ఇంక్లూడ్ చేశాము. అందరూ కూర్చుని ఇప్పుడు ఒక గ్రామ సభ పెట్టి ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అన్నది మేము అందరి సమక్షంలో సమన్వయంతో తీసుకుంటాము.